హాయ్ అండి, ఇది కొబ్బరి పులుసు పెట్టుకుందామండి. coconut pulusu. దానికి కొంచెం కొబ్బరి, ఒక హాఫ్ చిప్ప కొబ్బరి, అంటే మన కొబ్బరికాయ కొడితే హాఫ్ ఉంటుంది కదా, అది అంత కొబ్బరి. అలాగే ఒక 5-6 స్పూన్స్ రైస్, అలాగే 5-6 స్పూన్స్ సీసమ్ సీడ్స్, కొంచెం ఒక హాఫ్ స్పూన్ మస్టర్డ్ సీడ్స్, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం గ్రీన్ చిల్లీ వేసి ఇలా మిక్సీ నానబెట్టుకోవాలండి. ఫస్ట్ ఒక 1 అవర్ సోక్ చేసుకోవాలి. సోక్ చేసుకుని అందులో కోకోనట్ వేసి, అంటే రైస్, సీసమ్ సీడ్స్, ఆవాలు, జీలకర్ర నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని అందులో కోకోనట్ ఒక హాఫ్ చిప్ప కోకోనట్ వేసి ఇలా మిక్సీ వేసి పేస్ట్ లాగా మిక్సీ వేసి పెట్టుకోవాలి.
కొంచెం ఒక హాఫ్ స్పూన్ మినపప్పు.
కొంచెం ఆవాలు, మినపప్పు, ఆయిల్ వేసి పోపు వేసుకోవాలండి. మస్టర్డ్ సీడ్స్, ఉరుద్దాల్ పోపు వేగే వరకు వేయించాలి. అలాగే అందులో 2 రెడ్ చిల్లీ కూడా వేయాలి. ఇవి హాఫ్ హాఫ్ స్పూన్ చాలు మినపప్పు. అలాగే గార్లిక్ ఒక 20 వరకు ఉండేటట్టుగా వేసుకోండి. గార్లిక్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. వేసి బాగా వేయించాలి. పోపు బాగా వేగాలి. అందులో గార్లిక్ బాగా వేగితేనే మంచి వాసన వస్తుంది. అందులో ఆనియన్స్, అలాగే కర్రీ లీవ్స్. ఆనియన్స్ ఒక 2-3 ఆనియన్స్ అండి. బిగ్ సైజ్ అయితే 2 చాలు, స్మాల్ సైజ్ అయితే 3. అలాగే కొంచెం కర్రీ లీవ్స్ వేసి వేయించాలి. అలాగే చూసారు కదా, టామరిండ్ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత టామరిండ్ నానబెట్టుకుని అది ఇలాగా పల్పు తీసి అందులో పోపులో వేసుకోవాలి. ఇప్పుడు అందులో చింతపండు పలుపు వేసేయాలి. చూసారు కదా, బాగా పులుసు కదా, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మళ్ళీ కొంచెం ఒకసారి సోక్ చేసిన చింతపండుని బాగా చేసి ఆ వాటర్ కూడా వేసేసుకోవాలి. వేసి ఇవి బాగా ఉడకనివ్వాలి. ఆనియన్స్, గార్లిక్ బాగా ఉడకాలండి. ఇందులో కొంచెం టర్మరిక్ పౌడర్, సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అందులో సాల్ట్ చూసారు కదా, 1.5 స్పూన్ వరకు సాల్ట్ వేస్తాం. మీకు తగ్గట్టు మీరు ఎంత పెట్టుకుంటే అంత సాల్ట్ దానికి సరిపడా. చూసారు కదండి, ఆనియన్స్ గార్లిక్ బాగా ఉడికాయి.
చూసారు కదండి.
ఇప్పుడు ఇందులో మనం చేసుకున్న పేస్ట్ అందులో వేసేయాలి. Coconut, rice, sesame seeds, green chilli, ginger కాదు జీలకర్ర, ఆవాలు వేసి మిక్సీ వేసిన పేస్ట్ అండి ఇది. ఇది మరకు సోక్ చేసి పేస్ట్ చేసుకోండి. అప్పుడే రైస్ బాగా నలుగుతుంది. రైస్ మెత్తగా నలగాలి. రైస్ కాదు అంటే కనుక బియ్య పిండి అయినా వేసి వేసుకోవచ్చు, రైస్ ఫ్లోర్ కూడా వేసి వేసుకోవచ్చు. చూసారు కదా, పేస్ట్ చేస్తాం. ఇప్పుడు ఇందులో కొంచెం టర్మరిక్ పౌడర్ కూడా వేసి మనం బాగా ఉడికించాలి. ఇష్టం ఉన్న వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు ఇలా వైట్ కావాలంటే ఇలాగే వైట్గానే ఉంచేసుకోవచ్చు. మేము వైట్గానే ఉంచుతున్నాం.
చూసారు కదండి, ఇది బాగా ఇలా ఉడకాలి. ఇదిగో చూసారు కదా, coconut pulusu అండి.
అక్క, అక్కడ టేబుల్ మీద, ఆ టేబుల్ మీద.
ఇది చాలా బాగుంటుంది. ఇది రైస్లోకే బాగుంటుందండి, లేదా ఇడ్లీ దోశలోకి కూడా బాగుంటుంది. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇది బాగా ఉడికించి ఇంకా ఆఫ్ చేసేయడమే. ఇందులో కొంచెం ఒక హాఫ్ స్పూన్ షుగర్ కూడా వేసుకోవాలండి, అప్పుడే కొంచెం టేస్ట్ బాగుంటుంది. హాఫ్ స్పూన్ జాగరి వేయచ్చు, షుగర్ వేయచ్చు. కొంచెం తీపి వేస్తేనే బాగుంటుంది ఈ పులుసు. ట్రై చేయండి అందరూ. Thank you, thank you very much. చూసారు కదా, కారం కావాలనుకున్న వాళ్ళు కొంచెం కారం వేసుకోవచ్చు. ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ వేస్తే బాగోదు, ఇది ఇలాగే బాగుంటుంది. బాయ్.